Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం రాష్ట్రం మొత్తము వణికిస్తున్నదంటే హైడ్రా. హైడ్రాకు సంబంధించి కూల్చివేతలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం రామ్ నగర్ లోని మల్లెమ్మ వీధిలో మనం ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే మొత్తం హైడ్రాకు సంబంధించి అధికారులందరూ ఇక్కడికి వచ్చి మొత్తము ఏదైతే కూల్చివేత జరుగుతున్నాయి. సో దీనికి ఏదైతే విక్రమ్ యాదవ్ అనే ఇంటి తనను రోడ్డుకు ఉన్నదని చెప్పి, ఎఫ్టిఎల్ దగ్గరలో ఉన్నదని చెప్పేసి రోడ్డు ఆక్రమించాలని చెప్పేసి కూల్చివేతలు జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఎక్కడ ఎన్ని రోజులు?
ఇక్కడ డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నారు వాళ్ళు. మా మామ ఉండే
డెబ్బై ఏళ్ళ నుంచి. మరి ఇప్పుడు ఈ కూల్చివేతపై ఏమైనా అధికారులు ఏం చెప్పారు?
మాకేం చెప్పలేదు, నోటీస్ కూడా ఇవ్వలే మాకు. వాళ్ళు వచ్చి కూలిపేస్తారు అంతే. మాకేం చేయలేదు, మాకేం నోటీస్ ఇవ్వలేదు, వస్తున్నామని చెప్పలేదు. లేదు, అవన్నీ వచ్చినామంటే మేము వచ్చినాం.
మరి ఇప్పుడు రోడ్డు మీదకు ఉందని చెప్పేసి వాళ్ళ అధికారులు చెప్తున్నారు. మరి దీని ఎట్లా?
వాళ్ళు రోడ్డు మీద కావాల్సి చేస్తారు, ఆ గల్లీలలో కావాల్సి చేస్తారు. మా మాకు అట్లా కావాలనే చేస్తారు. ఆ పిల్ల ఆ పిల్ల చేయడమే అది. మా ఇక్కడనే ఉంది మొత్తం.
మీరు డెబ్బై ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు
ఎవరు నన్ను రామ్నగర్ మొత్తం అడగండి, మా మామ ఉన్నది ఇక్కడ. రామ్నగర్ ఎవరు నన్ను అడగండి, ఎల్లయ్య అంటే ఎవరైనా చెప్తారు.
అంటే మీకు అధికారులు నోటీసులు గిన ఏమి ఇవ్వలేదు ఇంతవరకు?
మాకు ఏమి ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. బాలాజీ గౌడ్ కాదు,
అమ్మా చెప్పండి అమ్మా, మీరు మీ తాతలకు సంబంధించి ఉన్నారు కదా ఇక్కడ, మీరు ఎంతమంది ఎన్ని
కాదు, ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఏం అనుభవం ఉందని చెప్తారు అసలు? ఆ అమ్మాయి మాటలు పట్టుకుని ఎట్లా కూల్చేస్తారు?
అలా కావాలని మొత్తం
ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఏమ ఏముంటది చెప్పు? అనుభవం ఉందా ఏమన్నా ఆమెకి? ఎప్పుడు కట్టిరు ఏందని ఆమెకి తెలుసా?
డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్న ఇల్లు ఆమె ఇచ్చడం ఏంటి?
ఆ
మీకు అధికారులు నోటీసులు ఇవ్వడం కానీ అట్లాంటిది ఏం
నోటీసులో ఏం రాలేదు, సడన్ గా వచ్చి కూల్చేస్తున్నారు.
ఏమి లేదు.
ఆ
వస్తున్నాను చేసి పెట్టి తీసేస్తున్నారు. అట్లా ఎట్లా తీస్తారు చెప్పు? మనం మా సామాన్ అంతా
అసలు అక్కడి నుంచి తీయాలి కదా, మెయిన్ నుంచి ముందు నుంచి తీసుకొని రావాలి. మరి అదంతా వదిలేసి ఇక్కడ ఎందుకు తీస్తారు?
పైప్ లైన్ కాదు, పైప్ లైన్ కూడా లేదు.
అంటే ఎందుకు, దేనికి దేనికి కారణాలు ఉండొచ్చు అంటారు?
మరి అది అది కారణం వాళ్ళకి తెలవాలి, వచ్చి తీసేటోళ్ళకి తెలవాలి. ఆ కారణం ఏమితో తీస్తున్నారు మాకు తెలియదు. అది
అసలు తీసే రంగనాథ్ సార్ అంటున్నారు, మరి ఆ సార్కి తెలియదా? ముందు చూసుకోవాలని తెలియాలి కదా, తెలియదు ఎట్లా తీస్తున్నారు మరి?
అంటే ప్రభుత్వం ఏదైతే మొన్న రెండు రోజుల క్రితం కూడా రంగనాథ్ సార్ ఇక్కడ వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి
సార్ వచ్చి చూసి వెళ్ళిపోయారు. మరి ఈ రోజు కూల్ చేస్తామని కూడా చెప్పలేదు, నోటీస్ ఇవ్వలేదు, ఏం లేదు. మరి అట్లా ఎట్లా కూలుస్తున్నారు మరి?
సో చూస్తున్నారు కదా. సో మొత్తానికి ఏదైతే వీళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇక్కడ నాలా కూడా లేదని చెప్తున్నారు. బట్ ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఉన్నారు, మీరు ఓనర్స్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు ఏంటండి?
రవి యాదవ్.
సో రవి యాదవ్ గారు, మీరు ఇది ఎప్పటి నుంచి ఇది కూల్చివేత స్టార్ట్ అయింది? మీరు ఏమైనా అధికారులు ఏమైనా మీకు నోటీసులు ఇచ్చారా?
రోడ్డు చేయలే, మీరు నిన్న వచ్చినారు, కొలిచినారు, ఇవాళ కొలగొట్టేస్తున్నారు. ఆల్రెడీ ప్రాఫిట్ ట్యాక్స్ ఉన్నది, పర్మిషన్ ఉంది మాకు ఆల్రెడీ ఉన్నాక కూడా ఇట్లా చేస్తున్నారు.
మీరు ఎన్ని నుంచి నివాసం ఉంటారు ఇక్కడ?
ఓ మేము పుట్టి పెరిగింది మా తాత నుంచి ఇక్కడనే ఉన్నాం.
అంటే రెండు రోజుల క్రితం కూడా రంగనాథ్ గారు వచ్చి ఇక్కడ మొత్తము ఏదైతే ఎంక్వైరీ చేసి ఇది అక్రమంగా కట్టడం ఉంది అని చెప్పి,
ఓన్లీ నిన్న ఒక్క రోజు వచ్చినారు, కొలిచినారు, పోయినారు అంతే. వేరే మాకు ఏం చేయాలి, నోటీస్ చేయాలి, ఏం చేయాలి,
సో ఏం చెప్తారు మరి దీనికి మీరు? మీరు ఈ కూల్చివేత
ఏం చేయాలి, ఏం చేయాలి మాకే అర్థమవుతుంది.
అంటే ఇది రోడ్డుకు రోడ్డు మధ్యలో కట్టినట్టుందా లేకపోతే నాలకు సంబంధించి ఉందా?
నాల లేదు, రోడ్డు లేదు. ఉట్టిగా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిరని వాళ్ళు ఇది చేస్తున్నారు అంతే.
ఉట్టిగానే కంప్లైంట్ ఇస్తే కూల్చారు కదా అధికారులు.
రో నాల అటు సైడ్ ఉంది, రోడ్డు ఇక్కడ నాల ఉందని ఇక్కడ కూడా కొడుతున్నారు వాళ్ళు.
ఏం చెప్తారు మీరు? మీరు మీరు అధికారులకు ఉన్నాయి, మీరు ఏం కావాలని ఏం
ఏం చేస్తారు? కోర్టులో కేసు వేస్తారు, అది ఏమైతుంది అంతే, ఇంకేం చేయలేము.
సో చూస్తున్నారు కదా ఇక్కడ మొత్తానికి ఏదైతే రామ్ నగర్ నివాస్ రామ్ నగర్ మల్లెమ్మ వీధిలో ఇక్కడ మీరు ఏదైతే చూడొచ్చు, జేసీబీలు అలాగే అన్న బుల్డోజర్ అలా అధికారులు కూడా అందరూ ఇక్కడ రావడం జరిగింది. అధికారులు మొత్తము కూల్చడం జరుగుతుంది. సో మొత్తానికి ఏదైతే ఎఫ్టిఎల్ సంబంధించి నాలాల దగ్గర కానీ లేకపోతే ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఏదైతే ఉన్నవన్నీ ప్రదేశాలన్నీ కూల్చివేతలకు గవర్నమెంట్ పూనుకున్నదని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఏదైతే రంగనాథ్ ని కమిషనర్ గా పెట్టినటువంటి పరిస్థితి, ఎట్లా ఈ కూల్చివేతకు సంబంధించి ఏం చెప్తారు మీరు?
మా నాయనది మా అమ్మది ఇది నాలుగు వందలు ఎనిమిది వందలు చాలుంది. ఇప్పుడు అది అయిపోయింది. కాలం మోరిపోయింది కాదు, పూర్తిగా కొన్నది మా నాయన.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే నాలాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అవి తీసుకున్నారు కదా, సో దానికే కూల్చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
నాన్న లేదు అక్కడ కాదు, అది కాదు. మా నాయన మా అమ్మ
మరి ఎందుకు కూల్చున్నాను అధికారులు మిమ్మల్ని అడగలేదు? మీరు అడగలేదా?
నన్ను ఎవరు అడగలేదు. ఇప్పుడు ఫోన్ చేస్తే వస్తున్నారు.
ఎన్ని ఎంతకాలం నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నా మా నాయన.
డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు
డెబ్బై సంవత్సరాలు. మరి మీరు అధికారులు ఏమో మీరు అడగలేదా? మీరు ఎట్లా కూర్చో
మాకు ఏం సమాధానం చెప్పలేదు, మాకు ఏం సమాధానం చెప్పలేదు మాకు.
ఇంతవరకు తెలియదు, మన దగ్గరకు వచ్చిందాక తెలియదు.
చెప్పండి అమ్మా, మీరు మీకు ఇక్కడ చెప్పండి, మీరు ఈ కూల్చివేతకు సంబంధించి ఏం చెప్తారు?
మొత్తం కొలగొట్టేసేసి మా అమ్మ మా అయ్య సంపాదించినారు. ఇదంతా ఇట్లా చేస్తే ఎట్లా?
నేను బాలాజీ కాడు అమ్ముకుండు అమ్ముకొని ఆయన తోలించి రోడ్డు ఉందని చెప్తుండు ఆయన.
ఆ
అంటే రెండు మూడు రోజుల క్రితం ఆఫీసర్లు కూడా వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసిరని చెప్తున్నారు కదా.
చేయలేదు, ఎవరు చేయలేదు, రాలేదు. చేసిరా?
నోటీస్ కూడా ఇవ్వలేదు. కావాలని మనుషులు గల్లీలకి వెళ్ళి వాళ్ళు చేసి ఇట్లా చేస్తున్నారు. నోటీస్ కూడా ఇవ్వలేదు మాకు.
చెప్పలేదు, చెప్పాలి కదా. అలాగే అనుకోకుండా వచ్చి గుణపడతారా?
మోర్ లైన్ ఒకటి అంటే అక్కడ ఉంది లైను, ఇక్కడ లేదు లైను. మళ్ళీ లైన్ లేని ఎట్లా తీస్తారు?
చాలా లైన్ లేనిది ఏం లేనిది మరి ఎందుకు కూల్చున్నారని మీరు ఏం ఎందుకు అడగలేకపోయారు?
మళ్ళీ అడిగితే చెప్తలేరు కదా, మీకు అవన్నీ సంబంధం లేదు అంటారు. వాళ్ళు ఏం చెప్పారో మళ్ళీ మాకు తెలియదు.
అక్కడ గులగట్టుకోరు, ఇక్కడ ఏం అవసరం ఉంది? ఇక్కడ గులగట్టుకొని అధికారం లేదు మీకు.
పదిహేను రోజులన్నా ఇరవై రోజుల టైం తీసుకోవాలి. ఏకదమ్ చేస్తే ఎట్లా?
ఎట్లా చెప్పు? వాళ్ళ మీద ఉన్నారు వాళ్ళు. ఉన్నారు తప్పుకొచ్చిన్నారు. మా అమ్మాయి తప్పొచ్చిందంతా ఇట్లా పోసుకుంటారు, అయిపోతుంది వాళ్ళ పని. ఎవరు అనేటోళ్ళు లేరు, ఆడేటోళ్ళు లేరు వాళ్ళకు.
మాకేం లేదు, అదే ఉంది మాకు. మళ్ళీ ఇంకా వేరే ఏం లేదు, ఆధారమే లేదు మాకు, ఇది ఒకటే.
ఆధారం ఏంది?
ఇప్పుడు ఇది పోయిందంటే మరి ఎట్లా? వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లా?
అక్కడ గల్లీ మొత్తం.
వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి? ఎవరు చూస్తారు, ఎవరు చేస్తారు? వాళ్ళేమో చేత కాదు మా అన్నలకు.
నాల లేదు అక్కడ.
చాలా మోరని మాట లేదు, మోరి లేదు, ఏం లేదు.
లేదు.
దీనికి సంబంధించి మీరు కోర్టుకి ఏమైనా వెళ్తారా?
కోటికి వెళ్ళాక అడుగుతాం మళ్ళీ, వాళ్ళని అడిగినాక చెప్తాం.
కోర్టుకి వెళ్తాం కానీ ఆ మనమ్మ గల్లీలో మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
చెప్పండి చెప్పండి.
ఆ ఊరి లెక్క పార్కింగ్ ఉండదు, ఏముండదు. ఇప్పుడు వచ్చి మా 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 లీగల్ గానే ఉంది, నాలా లేదు, ఏం లేదు. నాలా అయిపోయింది ఇక్కడికి వచ్చి.
అంటే ఏదైతే రెండు మూడు రోజుల క్రితం కూడా రంగనాథ్ సార్ వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేయడం జరిగిందని చెప్తున్నారు.
ఏం చెప్పాలి మాకు,
ఏం చెప్పాలి, ఇంటిమేషన్ చేయలే, ఏం చేయలేదు, ఏం చేయలే.
ఏం
ఆ మనమ్మ గల్లీ ఇక్కడ మనం వెళ్దాం ఇప్పుడు, మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ దా చూపిస్తా మీకు. దా మనం వెళ్దాం కావాలంటే.
ఎన్ని ఉంటాయి అట్లాంటివి?
ఆ ఆల్మోస్ట్ అవే ఉన్నాయి మొత్తం. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టారు.
పార్కింగ్ కూడా లేదు.
ఒక్క బిల్డింగ్ పార్కింగ్ లేదు.
మాకు వాళ్ళ కొంచెం గొడవ అయింది గల్లీలో, దాని వల్ల అక్కడ తీపిచ్చేసిర్రు, మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు.
ఆ
అంటే గొడవతోనే కంప్లైంట్ ఇచ్చి చేస్తున్నారు.
ఇది చేస్తుర్రు గొడవ వల్లనే.
పర్సనల్
ఇప్పుడు మా రోడ్డు ఏం లేదు, గొడవ వల్లనే ఇదంతా.
పర్సనల్ ఖర్చు పెట్టుకొని ఇట్లా చేసారు కావాలని.
లాయర్ ఏమో చేసిండట లాయర్.
రోడ్ అయితే యాభై అరవై ఏళ్ళ నుంచి లేదు, ఈ రోజే ఎందుకు కొత్త వస్తుంది?
డెబ్బై ఏళ్ళు అంటారు
ఆ డెబ్బై ఏళ్ళ నుంచి మా తాతలు ఉన్నప్పుడు లేదు, ఇప్పుడు ఎందుకు కొత్త వస్తుంది చెప్పండి మీరు?
ఆ మనమ్మ గల్లీలో మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఎవ్వలే తక్కువ లేదు.
ఒక్కొక్కరు ముప్పై నలభై గజాలకు ఆరు అంతస్తులు కట్టిండు వాళ్ళ ఆయన మోన్.
మరి అక్కడ రండి, అక్కడికి వెళ్దాం, సార్ దగ్గరికి వెళ్దాం
అవన్నీ.
చూపిద్దాం దా.
రండి మరి.
మొత్తం చూస్తున్నారుగా వీళ్ళంతా ఏదైతే ఇప్పుడు కూల్చివేతకు సంబంధించి కుటుంబ సభ్యులు వీళ్ళంతా సో ఇక్కడికి ఏదైతే రావడం జరిగింది. వీళ్ళంతా అక్రమంగా ఇది కూల్చివేత అని వీరు చెప్తున్నారు. బట్ కాకపోతే రెండు రోజుల క్రితమే అయితే రంగనాథ్ గారు ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఇదైతే చూస్తున్నారు కదా, ఇక్కడ రోడ్డు, ఇది రోడ్డు మార్గంగా ఉంది. ఇది రోడ్డు మార్గం అది అటువైపున ఏదైతే నాలకు సంబంధించి ఉంది. ఈ రోడ్డు రోడ్డుకు సంబంధించి రోడ్డు మధ్యలో అక్రమంగా కట్టారని చెప్పేసి ఎంక్వైరీ చేసిన తర్వాత అధికారులు ఇక్కడికి వచ్చి కూల్స్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే ఎఫ్టిఎల్ సంబంధించి కానీ అక్రమ కట్టడాలకు సంబంధించి కానీ ప్రభుత్వం చాలా వైఖరిగా ఉంది. ఏదైతే చాలా స్ట్రిక్ట్ గా ఇచ్చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే రాజకీయ నాయకులే కాదు, ఏ చిన్న కుటుంబంలో అయినా ఏ కుటుంబం అక్రమ కట్టడాలు కడితే అది కూల్చివేతకు ప్రభుత్వము పూనుకుందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నటువంటి ఏదైతే అధికారులను చూసుకోవచ్చు, అలాగే ఇక్కడ కుటుంబ సభ్యులను కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఇది రామ్ నగర్ రామ్ నగర్ మెయిన్ బస్సు మెయిన్ బస్సు రైట్ సైడ్ చూసుకుంటే మనకు మనమ గల్లీ, ఇది ఇది మనమ గల్లీ బస్సు లాగా పిలు పిలవచ్చు. సో మొత్తానికి ఏదైతే ఇక్కడ రామ్ నగర్ మనమ గల్లీ సంబంధించి అక్రమ కూల్చివేతలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో హైడ్రా కమిషనర్ కూడా దీనికి సందర్శించి ఈ ప్రాంతంలో అక్రమ కూల్చివేతలు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. సో హైదరాబాద్ రామ్ నగర్ లోని ఈ మల్లెమ్మ గల్లీలో కూడా హైడ్రా పెద్ద ఆ హైడ్రా ఆధ్వర్యంలో కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. అలాగే ఇది దీనికి సంబంధించి ఒకటి dash nine dash one eighteen number గల ఈ ఇల్లు స్థలము తమదని విక్రమ్ యాదవ్ కూడా పేర్కొన్నారు. సో విక్రమ్ యాదవ్ ఇది ఇది మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఇదంతా రోడ్డు మార్గము, ఇదంతా థర్టీ ఫీట్ రోడ్డుగా చెప్పుకొస్తున్నారు. సో ఈ అక్రమ నిర్మాణాలపై రెండు రోజుల క్రితమే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కాకుండా రంగనాథ్ గారు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మొత్తానికి ఏదైతే కూల్చివేతలకు పూనుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇక్కడ చెప్పుకోవచ్చు, ఇక్కడ పేపర్ పేపర్ సో ఇక్కడ ఏదైతే మీరు పేపర్స్ ఇప్పుడు సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వీళ్ళకి సంబంధించి ఓనర్ సంబంధించి ఇది మా దగ్గర ఏదైతే నైన్టీన్ సెవెంటీ వన్ లో నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ వన్ లో సిటీ సివిల్ కోర్టు నుంచి వీళ్ళకు బిట్వీన్ మొత్తం ఎల్ఏ నుంచి సో ఇది తీసుకున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. సార్ మీరు ముఖ్యంగా చెప్పండి, మీరు మీ పేరు చెప్పండి, ఈ కూల్చివేతకు సంబంధించి ఏం చెప్తారు?
సాయి యాదవ్. మా ఇల్లు ఓన్ హౌస్ ఇది.
ఎప్పుడు కొన్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మా తాతల నాడు ఉండి ఉండే, తాత ఉండి జమానాల అరవై ఏళ్ళ కింద మాట ఇది. అరవై ఏళ్ళ సిటీ సివిల్ కోర్టు నుంచి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే,
ఇట్లనే ప్రాబ్లమ్స్ అయితే అప్పుడు తీసుకొచ్చి పెట్టిండు.
మరి అప్పుడు మీరు ఏదైతే మీరు తీసుకున్నప్పుడు రోడ్డు కానీ అట్లాంటిది ఏం లేకుండా ఏం లేదు.
ఫోన్ రాలేదు. మళ్ళీ ఈ పేపర్ చూపిస్తే వెళ్ళిపోయారు. వీళ్ళు పేపర్ చూస్తలేరు, ఏం చూస్తలేరు.
సో ఈ రెండు రోజుల క్రితమే ఏదైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఇక్కడ రావడం జరిగింది, సందర్శించినాకనే జరిగిందండి.
మాకు కలవలేదండి, మాకు కలవలేదు రంగనాథ్, మాకు కలవలేదు, మాతో మాట్లాడలేదు. వాళ్ళు వేరే అయిన ఏసీబీ వచ్చిండు, మాట్లాడిండు, కొలిచిండు, వెళ్ళిపోయిండు. కుల కొడతామని ఏం చెప్పలేదు మాకు, ఏం ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, ఏం లేదు.
మీకు నోటీసులు ఏమి
మొత్తం ఇల్లు మొత్తం సామాన్లతో సహా గుల్ల కొట్టేసిండు. పైన కూడా ఫ్యామిలీలు ఉన్నాయి.
ఏం చెప్తారు? సో దీనికి మీరు కోర్టుకు వెళ్తారా మళ్ళీ? దీనికి ఏం పరిస్థితి?
కోర్టుకు వెళ్ళాల్సి వస్తుందండి, ట్రై చేస్తాం. కానీ గవర్నమెంట్ ఇట్లా మాకు మాకే ఇట్లా అడ్డం వ్యతిరేకంగా అయిపోతే పబ్లిక్ ఏం లాభం ఏది, న్యాయం ఏముంది?
కానీ ఏదైతే గవర్నమెంట్ అక్రమ కూల్చివేతలే చేస్తుంది కదా,
అక్రమ కూల్చివేత అంటే కోర్టు మాకు ఎందుకు ఇచ్చిందండి? కోర్టు ఎందుకు ఇచ్చింది? కట్టుకుంటే పర్మిషన్ ఎందుకు ఇచ్చిర్రు? మన ట్యాక్స్ ఎందుకు తీసుకుంటారు? ఇవన్నీ ఉన్నాయి కదా, ట్యాక్స్, వాటర్ బిల్లు ఇవన్నీ తీసుకుంటారు కదా. ఫోర్ ఎయిటీ ఫైవ్కి ఫోర్ ఎయిటీ ఫైవ్ మాకు లీగల్గా కొలిచిచ్చి తీసేసుకోమంటున్నాను. నేను కూడా వద్దంటలేను. అక్రమ కూల్చివేత అయితే తీసేసుకోమనండి, వద్దంటలేం. మాకు ఫోర్ ఎయిటీ ఫైవ్ ల్యాండ్ కొలిచిచ్చి మిగతా తీసేసుకోమంటున్నా.
సో మీకు సంబంధించి ఫోర్ ఎయిటీ ఫైవ్ ఏందో ఫోర్ ఎయిటీ ఫైవ్ మీకు అప్పట్లో ఏదైతే తీసుకున్నారో అదే కావాలంటారు.
మాకు అదే కావాలి, అంతకుమించి వేరేదేం అడుగుతలేం మేము. ఫోర్ ఎయిటీ ఫైవ్ ఇచ్చి కొలిచి కూల్చివేసి కూల్చి వేసుకోవచ్చు, అట్లా కాదంటలేము.
అంతకు మించి ఏమైనా ఉంటే కూల్చివేత.
ఎందుకంటే వేరే ఉండొచ్చు నాలా కింద, అవన్నీ మాకు వదిలేసి మాది నాలా కింద అని నాలా ఏం లేదు, కింద చెక్ చేసుకోండి నాలా ఉందేమో.
కింద నాలంటే చూపించండి మళ్ళీ అక్కడ కెమెరా అక్కడ పెట్టరు.
నాలా లేదు, ఏం లేదు,
నాలా లేదు, ఏం లేదు, అంతా మాటలు
కానీ నోటీస్ కూడా సర్వ్ చేయాలి కదా.
నోటీస్ కూడా ఇవ్వలేదు మాకు.
కావాల్సుకొని చేస్తారు ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ ఈ పక్కన సైడ్ ఉన్నాయి, అన్ని నాల మీదే ఉన్నాయి బిల్డింగ్లు.
మాకు ఒరిజినల్ పర్మనెంట్ స్టే ఆర్డర్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, కోర్టు ఇచ్చిందే కదా ఇదైతే, మేము సొంతంగా తెచ్చుకుంది కాదు
మరి అవేమేం లేవు.
అయినా నోటీస్ ఆల్సో సర్వ్ చేయాలి కదా.
కదా.
Notice also should serve you know.
It's not the way of demolishing such a uh, huge building. They should have something.
So చూస్తున్నారు కదా, సో మొత్తానికి ఏదైతే వీళ్ళు నైన్టీన్ సెవెంటీ వన్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే అక్రమ కూల్చివేతలకు ఇదంతా పూనుకున్నారని వీళ్ళు అంటున్నారు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఇది రోడ్డుకు సంబంధించి అని అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు మనం. ఏదైతే మొత్తానికి కూల్చివేతలు ఇక్కడ జరిగిన తర్వాత ఇప్పుడు కొద్దిసేపు ఆగడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే మొత్తం అక్కడ నుంచి మనం రామ్నగర్ నుంచి చూసుకుంటే మొత్తం దీనికి సంబంధించి ఇక్కడ ఈ వేగా ఇది రోడ్డుగా నిర్ధారిస్తున్నారు. సో ఇక్కడ ఇంకా చూసుకోవచ్చు, ఇంకా కూల్చివేతలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే మనం హైడ్రాకి సంబంధించి కూల్చివేతలు చూసామో, సో ఇక్కడ ఉన్న పక్కకి ఏదైతే నివాసం ఉంటున్న వారు, సో హైడ్రా గురించి మనం అడిగి తెలుసుకుందాం. సో ఏంది పరిస్థితి, సో హైడ్రాకి సంబంధించి ఈ కూల్చివేతలపై మీరు ఏం చెప్తారు? హైడ్రా రంగనాథ్ గారికి ఏమన్నా ఏం వివరిస్తారు?
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి మేము జరుగుతున్నాము, అన్ని డిపార్ట్మెంట్స్ జరుగుతున్నాము. అందులో భాగంగానే మేము హైడ్రా టీం కూడా ఒక కంప్లైంట్ చేశాము. ఇంత వేగంగా పనులు జరుగుతాయని చెప్పేసి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సామాన్యంగా అందరి అన్ని డిపార్ట్మెంట్కి ఇచ్చినట్టు ఇక్కడ కూడా మేము ఇచ్చాము. ఇచ్చాక మాకు తెలియకుండానే సిక్స్టీన్త్ రోజు డెమాలిషన్కి పర్మిషన్ ఇచ్చారని జాయింట్ యాక్షన్ కమిటీ. అయితే సిక్స్టీన్త్ రోజు కాలేదు, మేము ఆర్టీఐ నుండి అప్లై చేసాము. మళ్ళీ ఏమంటారు అయితే ఆర్టీఐకి అప్లై చేస్తే సిక్స్టీన్త్ రోజు డెమాలిషన్ చేశారని చెప్పేసి మిస్గైడ్ చేశారు హైదరాబాద్లో. అయితే సార్కి పోయి మళ్ళీ కలిస్తే సారు పర్సనల్గా విజిట్ చేశారు. ఈసారి ఇట్లా వద్దు, పేపర్ కాదు, నేను డైరెక్ట్ విజిట్ చేస్తానని చెప్పేసి సార్ వచ్చి చూసి ఇక్కడ మనకు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చారు, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే ఇవన్నీ చేస్తున్నారు. ఇది ఇక్కడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు అండ్ వాటర్ వర్క్స్ వాళ్ళు కుమ్మక్క అయిపోయి హైడ్రాని మిస్లీడ్ చేయడం, రంగనాథ్ సార్ లాంటి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని మిస్లీడ్ చేయడం అనేది జరుగుతుంది. సిక్స్టీన్త్ సిక్స్టీన్త్ రోజు కావాల్సిన పనిని ఈ రోజు సార్ సెకండ్ టైం రావడం వల్లనే పని స్టార్ట్ అయింది. ట్వంటీ ఎయిత్కి అంటే twelve days fifteen days lapse అయింది. అంటే చిన్న చిన్న వర్క్లో కూడా ఎంతోమంది పైరవీలు చేసి కొంచెం మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పటికీ ఇంత జరుగుతున్న మా డ్రైనేజ్ నాలా సమస్య గురించి మాట్లాడుతుంటే ఈ హెచ్ వాటర్ వర్క్స్కి వెళ్ళి హెచ్ఎండిఎస్కి వెళ్ళి ఈ జిఎం అండ్ మోహన్ రాజా మోహన్ DGM Mohan Raj sir ఇంకా రాలేదు.
మోహన్ DGM
మేము అప్పటికి డిఫరెంట్ పీపుల్ నుండి కంప్లైంట్ చేస్తున్నాం. మా బస్తీ లీడర్స్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు, ఒకసారి రండి సార్, మీకు క్లియర్ అయింది, మీకు ఎంతవరకు కావాలో మీరు చూడండి, మీకు డ్రైనేజ్ లైన్ కావాలి వేయాలి కదా, మాకు మేము ప్రాబ్లం అదే కదా అంటే సార్ రెస్పాండ్ కావట్లేదు, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా అంటున్నాను. సార్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండొచ్చు, వేరే డిపార్ట్మెంట్ వేరే లోయర్ క్యాడర్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని పంపించమని రిక్వెస్ట్ చేసినా సరే ఎవరు కూడా రావట్లేరు. మీడియా తరఫున మేము అడుగుతున్నాము, మీరన్నా కొంచెం చొరవ తీసుకొని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్లకి వెళ్ళి హెడ్ని ఇక్కడికి రమ్మని కోరిచి మా డ్రైనేజ్ నాలా వెంటనే శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
వచ్చి ఆ లైన్ ఎంత ఉందో చూపిమని చెప్పండి
సో ఏదైతే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం హైడ్రాకి సంబంధించి ఇటు పెద్దలే కాకుండా ఇటు ఎవరిని వదిలిపెట్టలేని పరిస్థితి, అంటే అక్రమం అక్రమం సంబంధించి. సో వీళ్ళు ఓకే ఇక్కడికి ఓకే, బట్ వీళ్ళు బాధితులు చెప్తున్న పరిస్థితి మాకు నోటీసులు ఇవ్వలేదు, సో ఎలాంటి ఇవి లేవు మాకు, నైన్టీన్ సెవెంటీ వన్లోనే మేము చేసుకున్నామని చెప్పేసి బాధితులు చెప్తున్న పరిస్థితి, దీన్ని ఎలా చూడవచ్చు?
సార్? వాళ్ళకు ఆల్రెడీ నోటీస్ అనేది ఎప్పుడో వెళ్ళిపోయాయి సార్. పవానీ మేడం టైంలో టూ థౌజండ్ వల్ల వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
ఇంటింటికి నోటీస్ ఇచ్చారు, మీ పేపర్లు ఉంటే చూపియండి, మీ పేపర్లు ఉంటే చూపియండి అని చెప్పి. వాళ్ళు కావాల్సుకొని వాళ్ళ ఇలా హైడ్రామాకు పెట్టేసి డ్రామాలు సృష్టిస్తున్నారు. ఇది రోడ్ అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు, కబ్జా చేసిన వాళ్ళకి అందరికీ తెలుసు. ఎవరైనా ఇవాళ రేపు చిన్న లైన్ కూడా ఎవరు ఇడిచిపెట్టారు కదా, మీరు కూడా ఆలోచించండి. ఇది వాళ్ళకు పావని మేడం ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఇచ్చి మీ పేపర్స్ ఏమైనా ఉంటే తీసుకురండి అమ్మా అని చెప్పి మా ముందటనే అందరు మాకు కూడా ఇచ్చారు నోటీస్. మీ ల్యాండ్ ఎంత ఉందో చూపియండి, ఇది రోడ్ అయినా కాదా, మీది కూడా ఏముంది మాకు కూడా ఇచ్చారండి. మాకు కూడా నోటీసులు ఇచ్చారు, టూ థౌజండ్ వన్లోనే ఇచ్చారు మాకు నోటీస్. ఇస్తే మా పేపర్లు పట్టుకుపోయి మేము చూపించాము, మేడం ఇది మా మేడం ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది. మా లేఅవుట్ చూస్తే ఇక్కడ టీ షేప్ రోడ్ అండి, అక్కడ టీ షేప్ రోడ్. ఇప్పుడు బాధితులు అంటున్నారు కదా, వాళ్ళకు ప్రాపర్టీ లేదా అండి? రైట్ సైడ్లో ప్రాపర్టీ ఉంది, అంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అయినా కానీ ఇది కబ్జా చేసి ఇందులో ఉండడం ఏంటండి
అంటే ముఖ్యంగా ఏం చెప్తున్నారు, నాలుగు వందల డెబ్బై ఎనిమిది గజాలకు సంబంధించి మాది ఏదైతుందో అది దానికి మించి మేము ఆక్రమిస్తే ఎక్కడైనా కూల్చివేత సార్.
సార్? ఇక్కడికి వెళ్ళి అక్కడ చూడండి సార్, మీకు అక్కడ మూడు వేల మూడు వేల గజాలు ఉంటుంది సార్. ముందర చూపించేది నాలుగు వందల గజాలే, వెనకాల కబ్జా చేసిన రెండు వేల ఆరు వందల గురించి చెప్తలేరు. అది చెప్పమని చెప్పండి. వెనకాల కబ్జా చేసింది
స్టే ఉంది, స్టే ఉంది అన్న మాట వాస్తవమే సార్. రంగనాథ్ సార్ కూడా స్టే చూశారు, చదివారు. అది stay only permit for room, అది వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ కోసం టూ రూమ్స్ మాత్రమే స్టే ఉంది.
టూ రూమ్స్
మిగతా ఇల్లీగల్గా ఎక్కడైతే
అంత అక్రమ కట్టమని
ఈ అక్రమ కట్టడాలు ఎప్పుడు కట్టిండి వచ్చింది?
ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది sir.
ఇది ఒక Four five years back అయింది. స్టే ఉన్న వాస్ మాట వాస్తవమే సార్ ఏమన్నారు, ఓకే స్టే ఉంది కదా, అది ఒక్క ప్రాపర్టీని వదిలిపెట్టేసేయండి, మనం కోర్టులో ప్రొసీడ్ అయినాక తీసుకుందాము. ఇంటికైతే స్టే ఉంది, పక్కనున్న కంపౌండ్ వాళ్ళకైతే స్టే లేదు, దాని కింద నాలా ఉంది, అదైతే కొలాబ్ చేయండి అండ్ డెమాలిషన్ అని చెప్పేసి అని చెప్పేసి చెప్పారు. స్టే ఏమంటారు ఏమంటారు రంగనాథ్ సార్ అయితే ఎవరిపైన అయితే తీసుకోవట్లేదు. మా మాకు కూడా ఎవరు పర్సనల్గా అయితే మేము రిక్వెస్ట్ చేయట్లేదు, పర్సనల్గా ఉన్న బిల్డింగ్ వాళ్ళు కొట్టాలని అనుకోవట్లేదు. మాకు మా డ్రైనేజ్ సమస్య గురించి మేము మాట్లాడుతున్నాం తప్పించి ఇంకేది ఇక్కడ పర్సనల్ అటాక్స్ ఏమైతే లేదు.
సో ముఖ్యంగా చూశారు కదా, ఏదైతే మనమగలకు సంబంధించి ఇది ఇక్కడ డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా ఉందని చెప్పుకుంటూ వస్తుంది. సో దీనికి సంబంధించి ఏదైతే లేఅవుట్లో టీ షర్ట్ రోడ్డు ఏదైతే ఉందో అది అక్రమ కట్టడాలుగా వీళ్ళంతా నిర్ధారణకు వచ్చి సో కూల్చివేతలు కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనతో పాటు పావని గారు ఉన్నారు, మనం సో మౌనిక మౌనిక గారు ఉన్నారు, మౌనికతో మనం సో చెప్పండి, ఇప్పుడు ఏదైతే అక్రమ కట్టడాలకు సంబంధించి కూల్చివేతన హైడ్రా హైడ్రాకు సంబంధించి రంగనాథ్ గారి నుంచి కానీ గవర్నమెంట్కి ఏం చెప్తారు?
పావని కాదు, మోనిక. ఆ?
ఇప్పుడు అక్రమ కట్టడాలకు సంబంధించి అక్రమ కూల్చివేతలు అంటే కూల్చివేతలు అక్రమ కట్టడాల కూల్చివేతలకు సంబంధించి హైడ్రా ఒక పెద్ద నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు.
అవునండి.
గవర్నమెంట్ కానీ రంగనాథ్ గారు ఏం చెప్తారు?
See, very thankful to Revanth Reddy garu to forming a team like a Hydra team అండి. Because after coming to the action within twenty four hours he has taken this action. Because మేము almost ten to twelve years నుంచి తిరుగుతున్నాం జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అని. అంతకన్నా ముందు వీళ్ళ అమ్మగారు ఉన్నారు, మనమ్మగారు అని, తాను థర్టీ టు ఫార్టీ ఇయర్స్ నుంచి ఫైట్ చేశారు. ఫైట్ చేసి అలసిపోయారు. Actually she passed away recently అనమాట. Five to ten years back recently passed away. So అందుకనే మాకు లేన్కి మనమ్మ గల్లీ అని వచ్చింది. సో తర్వాత మేమందరం యూనిటీగా ఫామ్ అయ్యి, ఎందుకంటే డ్రైనేజ్ వాటర్ మొత్తం మాకు లోపలికి రావడం, మేము వాళ్ళ వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేయడం, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడగడం మేము.
అడిగి ఏంటండి ప్లీజ్ కొంచెం మాకు ఇస్తే మేము డ్రైనేజ్ క్లీనింగ్కి కొంచెం వదలండి జాగా అంటే, ఎందుకు ఇస్తాం, దయతలిచి గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చాం మేము డ్రైనేజ్, మాది ఇది, మాకు లే పేపర్స్ ఉన్నాయి అవి ఇవి అని చెప్పారు. But as per the document town plan ప్రకారం we have a twenty four feet road అండి. లెఫ్ట్లో రైట్లో ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ ఉంది, but we're not having that. ఇప్పుడు హైడ్రా హైడ్రా టీమ్కి వెళ్ళి రంగనాథ్ సార్ దగ్గరికి అందరూ అంటే ఇక్కడ లేన్లో ఉన్న వాళ్ళందరూ కలిసి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాక he came personally. అంటే ఆయన మిస్గైడ్ చేశారు రంగనాథ్ సార్ కూడా. లోవర్ గ్రౌండ్ వాళ్ళు డిమాలిష్ చేశానని చెప్పారు, but he did not demolish. And తర్వాత మళ్ళీ మా వాళ్ళు వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని సార్కి చెప్పాక then he came into and saw అండి that demolish చేయలేదు. He saw the everything and నిన్న వచ్చి coals I mean they have check the measurement అవన్నీ తీసుకున్నారు.
measurement.
మెజర్మెంట్ తీసుకున్నాక within like within twenty four hours you can say within twenty four hours he came and came into the action. But I really thank to Ranganath గారు అండి.
సో ముఖ్యంగా మీరు ఇక్కడ ఏదైతే చెప్తున్నారో, మీరు ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ సంబంధించి మీరు చెప్తున్నారు, బట్ బాధితులు మాత్రం ఇది మాకు ఎలాంటి అధికారులు రాలేదు, నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు.
See first of all Hydraa team కైనా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, నోటీసులు లేకుండా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కి డిమాలిష్ చేసే ఛాన్స్ ఉంది. You can see, మీరు న్యూస్ లోనే వింటున్నారు కదా, he only stated that no need for the illegal construction for అని. సి ఇప్పుడు అక్కడ ఎన్ కన్వెన్షన్ నే వదలలేదు because he కబ్జా చేసుకున్నారు. నాగార్జున గారు చేశారో చేయలేదో తెలీదు, but we're seeing that he has illegal construction ఉంది కాబట్టి డెమాలిష్ చేశారు ఎవరైనా. And we have we have gone through two not four houses ఉన్నాయి రాయదుర్గం దుర్గం చెరువు దగ్గర. They have given a notice and every one are in government officials, I A S I P S వాళ్ళే. ఈవెన్ ఇది ఎంత అండి చిన్నది, ఇది ఇల్లీగల్ డాక్యుమెంట్ అయితే కాదు కదా, we did not created the town planning కదా. సో వాళ్ళు చెప్పనికైనా కూడా ఇప్పుడు నాలా మీద డ్రైనేజ్ వల్లనే మాకు స్టార్ట్ అయింది సమస్య. We got to know that we have a road from left and right. మా తాతయ్య వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు రోడ్ ఉండే రోడ్ ఉండే అంటే we don't know that. But after coming into ఈ డ్రైనేజ్ వల్ల మాకు బాడీలో ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, అండ్ అంబులెన్స్ వస్తే కూడా అక్కడ అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఆగిపోతుంది because of this twenty four feet మాకు లేదు కాబట్టి. So we're expecting more. Twenty percent మాత్రమే డిమాలిష్ అయింది, we're expecting hundred percent as per the document. I'm not asking that please do this do that, as per the document ప్రకారం ఎలా ఉంటే అలా. Thank you.
Thank you. So మొత్తానికి చూస్తున్నారు కదా, సో ఇక్కడ ఏదైతే డ్రైనేజ్ సంబంధించి మెయిన్గా నాలకు సంబంధించి ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైతే తలపెట్టినటువంటి అక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో ఇది గతంలో ఎప్పుడో లేఅవుట్లో కూడా ఇది రోడ్డు ఉన్నటువంటి పరిస్థితి అని కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తానికి ఏదైతే రామ్నగర్లో మల్లెమ్మ వీధిలోకి సంబంధించి కూల్చివేతలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే దీనికి సంబంధించి మనం ఇందాక ఏదైతే చూపించామో అక్కడ నుంచి రామ్నగర్ నుంచి ఇదంతా రోడ్డుగా ఆ, అధికారులు చెప్తున్నారు. సో ఈ రోడ్డుకు ఆక్రమించి కట్టడాలు జరిగాయని చెప్పేసి రెండు రోజుల క్రితం రంగనాథ్ గారు కూడా వచ్చి దీనికి సంబంధించి ఎంక్వైరీ చేయడం జరిగింది. సో అధికారులు నిన్న వచ్చి ఏసీపీ కొల ఏసీపీ ఆధ్వర్యంలో కొలతలు కూడా చేశారని వీళ్ళు చెప్తున్నారు. సో బాధితులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇది అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు. సో మేము కోర్టుకు వెళ్ళి ఆశ్రయిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, రామ్నగర్ నుంచి.